బైబిల్లో రాయబడిన ప్రతి మాట ఒక ఉద్దేశంతో, ఒక పర్పస్ తోటి రాశారు. ఏది అబద్ధంగా రాయబడింది ఏది లేదు. మొత్తం బైబిల్లో ఉన్నదంతా కూడా సత్యమే. అందుకే పరిశుద్ధ గ్రంథముతో పాటుగా దీనికి ఇంకొక పేరేంటంటే సత్య గ్రంథము అంటారు దీన్ని. సత్యమును ప్రకటించే గ్రంథం అవుతుంది ఇది. కాబట్టి ఈ బైబిల్లో రాయబడిన ప్రతి మాట పరిశుద్ధాత్మ ప్రేరేపణతో రాయబడింది కనుక ఏది కూడా అబద్ధం అనేది లేదు. ప్రతిదీ కూడా నిజమే రాయబడింది, సత్యమైన మాటలు రాయబడ్డాయి. బైబిల్లో మంచి రాయబడింది, చెడు కూడా రాయబడింది. మీరు ఎలాగున ఉంటే మీరు ఇలాగ ఆశీర్వదింపబడతారు అని మంచి రాశారు. మీరు ఇలా ఉండకపోతే ఇలాగున మీరు శపించబడతారు అని కూడా రాశారు. రెండు క్యారెక్టర్స్ ఇక్కడ రాయబడ్డాయి బైబిల్లో. ఎలా జీవించాలి, ఎలా జీవించకూడదో కూడా రాశారు. ఎలా ప్రార్థన చేయాలి, ప్రార్థన లేకుండా ఉంటే ఎట్టి ప్రమాదాలు జరుగుతాయి, ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా రాయబడినాయి.